శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ ఒక అద్భుతమైన పర్వదినం. ఆ రోజు ప్రాముఖ్యత ఏమిటి, విశేషాలు ఏమిటి కొన్ని వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షం తదినాడు మనం ఈ పండగ జరుపుకుంటూ ఉంటాం. అక్షయ తృతీయ అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజుకు ఎన్నో విశేషాలు ఉన్నాయి. కొన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. పరమేశ్వరుడు కుబేరుణ్ణి అనుగ్రహించి అష్టైశ్వర్యాలను ప్రసాదించినది ఈ అక్షయ తృతీయ నాడే. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ తన బాల్యమిత్రుడు సుదాముడు అంటే కుచేలుడికి ఐశ్వర్యాన్ని అనుగ్రహించి సంపదలు ప్రసాదించింది కూడా ఈ తృతీయ నాడే. ఇంకా నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది. శ్రీ మహాలక్ష్మీదేవి ఒక అంశ ఉద్భవించిన రోజు, శ్రీ మహావిష్ణుమూర్తికి శ్రీమన్నారాయణుడికి కళ్యాణం జరిగిన రోజు అని కూడా చెప్తారు పెద్దలు. పరశురామావతారం, దశావతారాలలో ఒకటైనటువంటి పరశురామావతారం కూడా అక్షయ తృతీయ నాడే సంభవించిందని కూడా చెప్తారు. ఇంకా పాండవులకు వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్ర లభించింది కూడా ఈ తృతీయ నాడే అని పెద్దల మాట. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి రోజు, ఈ రోజున ఏ పనులు చేసినా కూడా మంచి పనులు అక్షయంగా వర్ధిల్లుతాయి, దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మన పెద్దవాళ్ళు సనాతన ధర్మ ప్రకారం ఈరోజు చేయాల్సిన కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చెప్పారు. అవేంటో తెలుసుకుందాం. మొట్టమొదటిగా అక్షయ తృతీయ నాడు చేయాల్సిన పని ఏమిటంటే, దరిద్రాన్ని కలిగించే వస్తువులు ఏవైనా ఇంట్లో ఉంటే, పాత బట్టలు, చిరిగినటువంటి బట్టలు, ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా ఆ రోజు వదిలించుకోవాలి. ఆ తర్వాత అక్షయ తృతీయ నాడు భక్తిగా ఇష్టదైవానికి పూజా కార్యక్రమాలు, అలాగే దాన ధర్మాలు, అన్నదానాలు వంటివి చేసి ఈరోజు ముఖ్యంగా మనం సంపాదించుకోవలసినది పుణ్యం. ధర్మ కార్యక్రమాలు చేసి పుణ్యం సంపాదించుకుంటే ఆ పుణ్యం అక్షయమవుతుంది మనకు. కాబట్టి తప్పకుండా పుణ్య కార్యక్రమాలు చేయాలి అక్షయ తృతీయ నాడు. ఈరోజు ప్రత్యేకించి శ్రీ మహావిష్ణుమూర్తిని, మహాలక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది, ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఈరోజు బంగారం కొనాలనే నియమం ఎక్కడా చెప్పబడలేదు శాస్త్ర ప్రకారం. ఏ పని చేసినా కూడా మంచి పని అక్షయం అవుతుంది. కాబట్టి కొంతమంది ఆశ కొద్దీ బంగారం కొంటే అది కూడా అక్షయంగా మన ఇంటికి వచ్చేస్తుందనేటువంటి ఉద్దేశంతో బంగారం కొంటూ ఉంటారు. వ్యాపారస్తులు దీన్ని చక్కగా వాడుకొని ధరలు పెంచి ఇంకా ఇంకా వసూలు చేస్తూ ఉంటారు. బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతూ ఉంటాయి. కాబట్టి కొంతమంది నమ్మకంతో అలా కొంటూ ఉంటారు. శాస్త్ర ప్రకారం మాత్రం బంగారం కొనాలనేటువంటి నియమం ఎక్కడా చెప్పబడలేదు సనాతన ధర్మంలో.
ఇంతకుముందు నేను చెప్పినట్లుగా అక్షయ తృతీయ నాడు మంచి పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు వంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యమే మనకు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. దాని ద్వారా ఐశ్వర్యం లభిస్తుంది అని మనం తెలుసుకోవాలి. అలాగే ఈరోజు పెద్దలకు, బ్రాహ్మణులకు దక్షిణలు, స్వయం పాకం లాంటివి ఇవ్వటం వల్ల కూడా మంచి పుణ్యం లభిస్తుంది. ఒక ప్రత్యేకమైన చిన్న పని చెప్తాను, అది చేసుకోండి, చాలా మంచిది. తులసి మొక్క దగ్గర సాయంత్రం 6 గంటల ప్రాంతంలో దీపారాధన గనక అక్షయ తృతీయ నాడు చేయగలిగితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇదండి క్లుప్తంగా అక్షయ తృతీయ నాడు మనం చేయవలసినటువంటి పనులు, దాని యొక్క విశేషము, ప్రాముఖ్యత. ఇప్పటికింతటితో ముగిద్దాం. వచ్చే వీడియోలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.